షాపులో.
ఇప్పుడు ఏదన్నా షాప్ కాడికి పోయినప్పుడు దీంట్లో వచ్చేస్తారు. దొంగలు ఉన్నప్పుడు సౌండ్ ఎందుకు వేస్తాము?
సౌండ్ మనం వేయాల్సింది ఏంటంటే షాపుల దగ్గర ఇంకేదైనా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు.
వాళ్ళు తప్పించుకోవడానికి ఆస్కారం.
గౌరవనీయులైన తిరుపతి అర్బన్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రేణిగుంట సబ్ డివిజన్ శ్రీనివాసరావు వారి ఆధ్వర్యంలో రేణిగుంట అర్బన్ సిఐ గారు మరియు మేము అందరం కలిసి తిరుపతి నుంచి వచ్చిన ఈ డ్రోన్ సిబ్బందితో తిరుపతి మన రేణిగుంట టౌన్లో ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగనే బహిరంగ ప్రదేశాల్లో మద్యపానము తాగే వాళ్ళ మీద, అలాగనే గాంజా స్పాట్లు, పింక్ స్పాట్లు, ఇంకా ఎక్కడైనా ఈ ఉమెన్ హరాసింగ్ జరిగే కాడ వీటన్నింటి కూడా మనం డ్రోన్ లేని చోట కూడా ఈ డ్రోన్ ద్వారా పంపించేసి ఇక్కడ కెమెరాల ద్వారా చూసేసి ఇక్కడ నుంచి టీమును పంపించేసి అక్కడ ఎవరన్నా ఉంటే వాళ్ళను పట్టుకోవడం జరుగుతుంది. ఇది మన తిరుపతి పట్టణంలో మంచిగా సక్సెస్ అయినందువలన ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు రేణిగుంట టౌన్లలో కూడా రాత్రిపూట గస్తీ, అలాగనే పగులు కూడా దీని ద్వారా గస్తీ చేయడం జరుగుతుంది.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore 4.